మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. మనం ప్రస్తుతం Nirmal వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి పక్కన ఉన్నటువంటి కడియాలు వేసే ఒక దుకాణం దగ్గర ఉన్నాము. మరి కడియాలు ఎందుకు వేస్తారు, దేనికోసం వేస్తారు అన్న విషయాన్ని మనతో నిర్వాహకులు కృష్ణ గారు ఉన్నారు. చాలా మంది ఇక్కడికి వచ్చి కడియాలు వేసుకోవడం అయితే జరుగుతూ ఉన్నది. అయితే ఈ కడియం లోపల ఒక రకమైనటువంటి వేరు ఇందులో ప్యాక్ చేసేసి ఈ కడియాలు వేసుకుంటూ ఉంటారు. చాలా మంది భక్తులు, చాలా మంది పిల్లల తల్లిదండ్రులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉన్నది. మరి ఈ కడియం వల్ల ఉపయోగం ఏంటి, ఈ కడియం ఏ విధంగా పనిచేస్తుంది, మరి ఆధునికమైనటువంటి జనరేషన్లో వైద్యపరంగా వెళ్ళలేనటువంటి కొందరు పేదవాళ్ళు ఇట్లాంటి కడియాల మీద నమ్మకంతో చాలా మంది వస్తూ ఉంటారు. మరి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి కడియం గురించి కృష్ణ గారు మనతో ఉన్నారు. అన్న చెప్పండి, ఇప్పుడు ఈ కడియాలు దేనికోసం వేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు, మరి ఈ కడియాలు వేసుకోవడం వల్ల పిల్లలకి ఎటువంటి సేవ చేస్తున్నారు?
మా తాత రాములు, రాములు నుంచి అక్కడి నుంచి వస్తుంది ఈ పద్ధతి, ఈ ఆచారం. రాముల నుండి గంగాధర్, గంగాధర్ నుంచి నేను ప్రజెంట్. ఇప్పుడు డాడీ కూడా చేస్తున్నాడు, తాత మరణించిండు. తర్వాత అప్పటి నుంచి వస్తుంది కాబట్టి ఇది ఎప్పటికీ ఇది కావద్దు, చిన్న పిల్లలకు సంబంధించింది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్ అవుతున్నది కాబట్టి ఇది ఆయుర్వేదిక్ టైప్.
అంటే ఎటువంటి సమస్యలు ఇటువంటి కడియాలు వేయడం ద్వారా మీరు నిరోధించగలరు?
చిన్న పిల్లలకు లాట్రిన్ తలగడం కానీ, నిద్రలో ఉలికి పడడం, ఒంటెలు పోసుకుంటారు, అన్నం తినరు, జ్వరము, బయట గాలి ఉండడం, నిద్రల కలలు, అలాంటి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి. ఇంకా ఇంకా ఇలాంటి చెప్పాలంటే చిన్న చిన్న ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా దీనివల్ల పరిష్కారం అనేది మా దగ్గర దొరుకుతుంది.
అంటే ఏ వయసు నుంచి ఏ వయసు వరకు పిల్లలు వస్తూ ఉంటారు? మరి ఆ వయసులకు తగ్గట్టు ఇప్పుడు మీరు వాడేటువంటి ఇందులో ఈ రాగి కడియంలో ఏ వేరును వాడతారు? అంటే దీనికి ఏమైనా ఉపదేశం, మంత్రం కానీ ఏదైనా ఉంటుందా? మరి ఇందులో వాడేటువంటి పదార్థం?
ఇందులో వాడే పదార్థం అంటే చెట్టు వేరు ఉంటది. ఆ చెట్టు వేరు అప్పటి నుంచి నడుస్తుంది కాబట్టి అదే వేరుని మేము కంటిన్యూ చేస్తున్నాము. దీనికి ఆయుర్వేదిక్ టైప్లో కానీ దీనికి మంత్రాలు అలాంటివి ఏం లేవు. దేవుడి పేరు తీసి మేము వేస్తాం కాబట్టి మా చేతి దీని ద్వారా తక్కువ కావడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు రాగి కడియం మాత్రమే ఎందుకు ఉపయోగిస్తారు? ఇత్తడి కడియాలు కానీ ఇట్లాంటి వేరే లోహంతో చేసినటువంటి కడియాలు ఎందుకు ఉపయోగిస్తారు?
రాగి అనేది మన మనిషి లోపట ప్రతి ఒక్కటి కూల్ చేస్తది కాబట్టి దాన్నే వాడడం జరుగుతున్నది. అప్పటి నుంచి తాతల నుంచి కూడా అదే వాడుతున్నారు కాబట్టి దాన్నే కంటిన్యూ చేస్తున్నాం. వేరే దాని మీద ప్రయోగం అనేది మేము కూడా చేయలేదు. ఎందుకంటే ఇది అప్పటి నుంచి నడుస్తుంది కాబట్టి దీన్ని ఇంకా కొత్తలాగా ఇంకా వేరేలా చూద్దాం అనేసి అనుకోలేము మేము. దాన్నే నడిపిస్తున్నాం.
అంటే ఇప్పుడు రాగి కడియంలో ఉందా శక్తి, వేరులో ఉందా?
వేర్లో ఉంది.
కడెంలో ఏం లేదు, వేరులో ఉంది. ఆ వేరు వేయడం వల్ల ఆ కడెం అనేది పవర్ అనేది దీనికి ఇదవుతుంది.
సుమారు రోజు అంటే వారంకు 2 సార్లు వేస్తారు, గురువారం ఆదివారం వేస్తారు కదా. అయితే ఈ వారం రెండు రోజులు ఎంతమంది ప్రజలు వస్తుంటారు? సుమారుగా ఎన్ని కడియాలు మీకు వేయడం జరుగుతుంది?
ఇది ప్రతి ఆదివారం మరియు గురువారం పెట్టడం జరిగింది. సుమారుగా 150-200 మంది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కళ్ళకి చెప్పడం ఏంటంటే ఒక వారికి తగ్గింది అంటే ఇంకొక ఎవరికైనా చెప్పండి, ఇది చిన్న పిల్లలకు సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరు హెల్ప్ఫుల్గా ఉండాలనేసి ఇది చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా దీనివల్ల?
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఏముండయి. ఎందుకంటే ఇది ఆయుర్వేదిక్ టైప్లో కాబట్టి, చెట్టు వేరు కాబట్టి, చెట్టు వేరు ఎలాంటి ప్రమాదం చేయదనే నమ్మకంతో మేము వేయడం జరుగుతుంది.
ఇంకొక చిన్న డౌట్ అండి, ఇప్పుడు ఈ ఎగ్గు తిప్పి వేశారు కదా, అంటే ఇప్పుడు కడియానికి ఎగ్గుకున్నటువంటి ప్రాధాన్యత ఏంది?
ఈ ఎగ్గు అనేది ప్రతి ఒక్క దృష్టిని, అంటే వేరే వారు వచ్చే ఆ చూపులని కానీ దృష్టిని కానీ మళ్ళించడం కోసం గుడ్డు దింపడం జరుగుతున్నది. అది కూడా మేము నమ్మకంతోనే దేవుడి పేరు తీసి మాత్రమే దింపుతాం. దాని వల్లనే తగ్గడం జరుగుతున్నది.
అంటే కేవలం ఒక దృష్టి అంటే దిష్టి తీయడానికి మాత్రం.
ఒక పార్ట్ ఆఫ్ దిష్టి, అది దిష్టి తీస్తే ఏమన్నా ఉంటే కూడా వెళ్ళిపోతా అనే నమ్మకంతోనే అది దింపడం జరుగుతుంది.
సుమారు ఎంత మీకు ఒక కడియం వేయడానికి ఎంత ఛార్జ్ చేస్తారు?
ఇది ఇక్కడికి వచ్చేసి 150-200 తీసుకుంటాం. ఎందుకంటే దీన్ని బట్టి, ఎందుకంటే ఈ జాగా కానీ ఈ కిరాయి కానీ దాన్ని బట్టి బేస్ చేసుకొని ఈ 150-200 పెట్టడం జరుగుతుంది.
చెప్పండి, పాపకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి? ఇక్కడ కడియాలు వేస్తారన్న సంగతి ఎవరు చెప్పారు? మరి ఏ నమ్మకంతో మీరు ఇక్కడికి రావడం జరిగింది?
మా ఇంట్లోనే చెప్పిండ్రు. వాళ్ళు వస్తారు పోతారు ఎక్కువగా, అందుకోసం వచ్చినాం.
చెప్పండి, ఇప్పుడు ఇక్కడ అంటే ఇంతకు ముందు మీరు రావడం జరిగిందా? ఎవరైనా మీ రిలేటివ్స్ కానీ బంధువులు కానీ? మరి ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉన్న అంటే పాపకు ఉన్నటువంటి సమస్య ఏంటి?
ఏడుస్తుంది, ఇది చేస్తుంది, అందుకోసం ప్రాణం మంచిగా ఉంటలేదని వచ్చినాం. ఏం కూడా అది లేదంట.
నిద్రలో ఏడుస్తుందా పాప?
ఏడుస్తుంది,
ఉలికి పడడం అంటే భయపడడం కానీ జరుగుతుందా?
ప్రాణం ఇంకా మంచిగా ఉండదు. 10 రోజే మంచిగా ఉంటది, మళ్ళీ ఇంకా జ్వరం వస్తుంది, ఏడ్సుడు జిద్ చేసుడు, అందుకోసం వచ్చినాం.
ఎన్ని రోజుల నుంచి ఉంది సమస్య?
ఈమె పైదా
అంటే
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పాపకు?
3 సంవత్సరాలు.
ఎప్పుడైనా 4-5 రోజులు మంచిగా ఉంటుంది, మళ్ళీ తర్వాత అట్లానే ఉంటుంది. మాకు చెప్పినారు ఇట్లా అట్లా ఉన్నది మీరు పోండి ఏంటి, సరే మేము దానికోసం వచ్చి
అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగిందా ఇప్పుడు?
వెళ్ళి డాక్టర్ దగ్గర పోయినాం, చూపించాం డాక్టర్.
అంటే కొన్ని సమస్యలు డాక్టర్ వద్ద పరిష్కారం కాని సమస్యలు కూడా ఇక్కడ పరిష్కారం అవుతున్నాయని చెప్పి అంటున్నారు. కెమెరామన్ బాలుతో శివ, సుమన్ టీవీ.